Hi friends, welcome to my channel. అది సర్పజాతి నాశనానికి అతిపెద్ద యాగం చేసిన ప్రదేశం. అక్కడ గంగమ్మ ఏడు పాయలుగా చీలి ప్రవహిస్తున్న ప్రాంతం. గంగమ్మ తల్లి గరుడగంగగా మారిపోయింది అక్కడే. అక్కడే దుర్గమ్మ వనదేవతగా వెలిసింది. అసలు సర్పాలు నాశనం చేయడానికి అంత పెద్ద యాగం అక్కడే ఎందుకు చేశారు? ఎవరు చేశారు? గంగమ్మ తల్లి అక్కడ ఏడు పాయలుగా చీలిపోవడానికి గల కారణం ఏమిటి? దుర్గమ్మ తల్లి అక్కడే ఎందుకు వెలిసింది? ఇన్ని ప్రశ్నలకు కారణం అయినా అసలు ఆ ప్రదేశం ఏది, ఎక్కడ ఉంది? ఈ విషయాలు అన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అటు భక్తులను ఇటు పర్యాటకులని కూడా ఒకేలాగా ఆదర్శించే ఒకే ప్రదేశము ఏడుపాయలు. అందమైన వనము, ఆధ్యాత్మికత ఉట్టిపడే ప్రదేశము, ఆహ్లాదాన్ని పంచే పచ్చదనము, వీటన్నిటి మధ్యన కోరిన వారికి కొంగు బంగారంగా కొలువైన దుర్గమ్మ తల్లి. ఇక్కడ అమ్మవారు వనదుర్గగా కొలువు తీరి ఉంది. తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన ఆలయము ఈ వనదుర్గమ్మ ఆలయము. ఆ వనదుర్గకు నిలువు ఏడుపాయలు. ఏడుపాయలు అన్న వెనుక పెద్ద చరిత్రనే ఉంది. పూర్వము ఈ ప్రాంతమంతా కూడా దండకారణ్యం. ద్వాపరయుగంలో పాండవుల మనవడు అయిన పరీక్షిత్ మహారాజు వేట కోసం ఈ ప్రాంతానికి వచ్చాడు. మనం ఇప్పుడు ఏదైతే ఇప్పుడు సరిగా వనదుర్గా భవాని ఆలయాన్ని చూస్తూ ఉన్నామో అప్పట్లో ఆ ప్రాంతానికి రాగానే అతనికి బాగా దాహం వేసిందట. సమీపంలో ఒక ఋషి ఆశ్రమానికి వెళ్ళగా తపోధ్యానంలో ఉన్న ఒక ముని కనబడ్డాడు. పరీక్షిత్తు మహారాజు దాహం తీర్చమని ఆ మునిని కోరాడు. అయితే కఠినమైన తపస్సులో ఇగలోగానే మర్చిపోయినటువంటి ఆ ముని ఆ పరీక్షిత్తు మహారాజును గమనించలేదు. మహారాజు ఎన్నిసార్లు దాహం కోసం అడిగినా కూడా ఆ ముని కదలకపోవడంతో పరీక్షిత్తు మహారాజుకు కోపం వచ్చింది. అది తనకు జరిగిన అవమానంగా భావించాడు. కోపంతో రగిలిపోతూ సమీపంలోని చనిపోయి పడి ఉన్న పామును తీసి ముని మెడలో వేసి తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి ఆశ్రమానికి వచ్చిన ముని కుమారుడు తన తండ్రి మెడలో చనిపోయిన పామును చూసి, ఈ తుంటరి పని చేసిన వారు ఎవరైనా సరే ఎంతటి వారైనా తక్షణమే పాము కాటుతో మరణిస్తారు అని శపించాడు. దాంతో పరీక్షిత్తు మహారాజు పాము కాటుతో మరణించాడు. పరీక్షిత్తు మహారాజు కొడుకు జనమేజయుడు తండ్రి మరణానికి కారణము అయిన సర్పాల మీద పగతో మొత్తం సర్పజాతిని సమూలంగా అంతం చేయాలనుకున్నాడు. దానికోసం పండితులను సంప్రదించి సర్పయాగం తలపెట్టాడు. యజ్ఞగుండాలు నిర్మింపచేసి జమదగ్ని, అగ్ని, కశ్యప, విశ్వామిత్ర, వశిష్ఠ, గౌతమ, భరద్వాజ వంటి సప్త ఋషులతో యాగాన్ని నిర్వహించాడు. సర్పయాగం కారణంగా ఎక్కడెక్కడి సర్పాలు అన్నీ కూడా వచ్చి అగ్నికి ఆహుతి అయిపోతున్నాయి. ఎక్కడ దాక్కున్నా కానీ మంత్ర ప్రభావంతో పాములు అన్నీ కూడా వచ్చి యజ్ఞగుండంలో పడిపోతూ ఉన్నాయి. దాంతో సర్పజాతి అంతమైపోతుందన్న భయంతో ఆందోళనతో నాగుల తల్లి కద్రువ దేవుళ్లను వేడుకుందట. అప్పుడు బ్రహ్మదేవుడు యజ్ఞాన్ని ఆపే శక్తి ఒక ఆస్తిక మహామునికి మాత్రమే ఉంది అని చెప్పగా నాగులన్నీ కూడా కలిసి ఆస్తిక మహామునిని ప్రార్థించాయి. వీరి ప్రార్థనలు మన్నించి ఆస్తిక ముని సర్పయాగం జరుగుతూ ఉన్న ప్రదేశానికి వెళ్ళి జనమేజయ మహారాజుకు నచ్చచెప్పి సర్పయాగాన్ని ఆపించాడు. అయితే అప్పటికే బూడిద రాసులుగా మారిపోయిన తన కొంతమంది బిడ్డలను చూసి నెత్తినేరు బాదుకుంటూ నాగమాత కద్రువ, యజ్ఞశాలకు వచ్చిన సప్త ఋషులను మిగిలిన పెద్దలను చూసి తన బిడ్డల చితాభస్మము ఇలా గాలిలో కలిసిపోవాల్సిందేనా, వారికి స్వర్గంలో కలగ చేయండి అని వేడుకుంది. వారందరూ కూడా ఈ సమస్యకు మార్గాన్ని చూపమని సూత మహర్షిని ప్రార్థించారు. అప్పుడు సూత మహర్షి పాతాళలోకంలో భోగవతి అనే నది ప్రవహిస్తూ ఉంది. ఆ నది భగీరథి సోదరి. ఆ నదిని తీసుకుని వచ్చి యజ్ఞగుండాల నుంచి ప్రవహింపచేస్తే వీరందరికీ కూడా పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి అని చెప్పాడు. ఆ భోగవతి నదిని పాతాళలోకం నుంచి తీసుకురాగలిగిన శక్తి ఒక గరుత్మంతుడికి మాత్రమే ఉంది అని చెప్తారు. అప్పుడు నాగులమాత కోరిక మీద గరుత్మంతుడు పాతాళానికి వెళ్ళి భోగవతి నదిని తీసుకొని వచ్చి 7 పాయలుగా ప్రవహింపచేసి మహాసర్ప యాగశాలలో యజ్ఞగుండాలను పవిత్రం చేయవలసిందిగా కోరాడు. భోగవతి నది 7 పాయలుగా మారి యజ్ఞగుండాలను ముంచుతూ ముందుకు సాగిపోయి గోదావరి నదికి ఉపనదిగా మారి గోదావరిలో కలిసిపోయింది. ఇంద్రాది దేవతలు, జనమేజయుడు, అస్తికది మహర్షులు ఈ పుణ్యనదిలో పవిత్రమైన స్నానాలు చేసి పునీతులు అయ్యారు. ఈ కారణంగానే ఇక్కడ నదిని గరుడ గంగ అని పిలుస్తారు. జనమేజయుడు యజ్ఞకర్తగా వ్యవహరించిన మధ్యలోనే ఆగిపోవడంతో తన ముంజేతి కంకణాన్ని తీసి ఆ నదిలోనే వేశాడట. ఆ కారణంగానే ఈ నదికి మంజీర నది అన్న పేరు ప్రసిద్ధం అయిపోయింది. ఏడుపాయల్లో ఒక పాయ రాతి గుహలో వెలిసిన దుర్గామాత పాదాలను తాకుతూ గోదావరిలో కలిసిందట. 7 ఋషులతో యజ్ఞం చేయడం, భోగవతి నదమ్మ తల్లి 7 పాయలుగా చీలి ప్రవహించడం వలన ఏడుపాయలు అని అమ్మవారికి ఏడుపాయల దుర్గామాత అని పేరు వచ్చింది. 3 పాయలు అమ్మవారి ఆలయానికి ముందు భాగంలోను, 4 పాయలు ఆలయానికి వెనక భాగంలోనూ ప్రవహిస్తూ ఉంటాయి. ఇక్కడ గంగలో భక్తులు స్నానాలు చేసి అమ్మవారి దర్శించుకుని తమ యొక్క మొక్కుబళ్లను చెల్లించుకుంటూ ఉంటారు. ఇంత ప్రాశస్త్యం ఉన్న ఏడుపాయల దుర్గమ్మ ఆలయము అనేది ఆ తర్వాతి కాలంలో ప్రభావాన్ని కోల్పోయి మరుగున పడిపోయింది. అయితే కాశీనాథ యోగేంద్రుడు అనే అవధూత కాశీ నుంచి 16 కలశాలను తీసుకొని వచ్చి ఏడుపాయల దుర్గామాత ఆలయంలో విడిది చేశారట. దుర్గామాత అతని కలలో దర్శనమిచ్చి ఈ క్షేత్రాన్ని పునరుద్ధరించమని ఆజ్ఞాపించింది. ఈ మేరకు కాశీనాథ యోగేంద్రులు కాశీ తిరిగి వెళ్లకుండా 6 మాసాల పాటు కఠినమైన అనుష్ఠానాన్ని కొనసాగించారు. మూలరాతి మీద యంత్ర ప్రతిష్ఠ చేసి దుర్గ మహామంత్ర పునర్చరణ చేసి కాశీ నుంచి తెచ్చిన 16 కలశాలను ఆ యంత్రానికి దారపోశారట. ఆ తర్వాత కొంతకాలం పాటు అక్కడే ఉండి స్థానికులకు మంచి చెడులు చెప్తూ కొంతకాలం పాటు ఉండి ఎవ్వరికి కనబడకుండా అంతర్ధానం అయిపోయాడట. అవధూత చేసిన యంత్ర మహిమ వలన వనదుర్గామాత భక్తులకు కల్పవల్లిగా వెలుగొందుతుంది అని భక్తుల నమ్మకం. ఇక ఇక్కడ జరిగే ఉత్సవాల విషయానికి వస్తే శరన్నవరాత్రి ఉత్సవాలు, శివరాత్రి ఉత్సవాలు ఇక్కడ ఎంతగానో ప్రసిద్ధిని చెందాయి. దసరాకు జరిగే నవరాత్రి ఉత్సవాలలో పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడ పాల్గొంటూ ఉంటారు. శివరాత్రి నుంచి 3 రోజుల పాటు బండ్ల ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి అందంగా అలంకరించిన వందలాది ఎడ్ల బండ్లు ఈ ఉత్సవాలలో పాల్గొంటాయి. అలంకరించిన ఎడ్ల బండ్లు ఉత్సవంగా సాగిపోతూ ఉన్నప్పుడు ఈ ఉత్సవాన్ని చూడడానికి 2 కళ్ళు సరిపోవు అని చెప్తారు ఈ ఉత్సవాన్ని చూసిన వారంతా కూడా. ఇక మూడవ రోజు జరిగే రథోత్సవంతో వైభవంగా ఉత్సవాలు ముగుస్తాయి. తెలంగాణ రాష్ట్రంలో సమ్మక్క సారక్క జాతర తర్వాత అతిపెద్ద జాతరగా ఏడుపాయల జాతరని ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం కూడా 7 లక్షలకు పైగానే భక్తులు వనదుర్గామాతను దర్శించుకుని మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇక్కడ జరిగే ఉత్సవాలకు రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాలు అయిన కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్ర నుంచి కూడా లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి పాల్గొంటూ ఉంటారు. ఇక మంజీర నదిలో పుణ్యస్నానాలు చేసి వనదుర్గామాతను దర్శించుకుంటారు. edupayala jatara జరిగినన్ని రోజులు edupayala ప్రాంతమంతా కూడా అశేషమైన జనవాహినితోనూ జల సముద్రంగా మారిపోతూ ఉంటుంది. ఇక్కడ భక్తులకు సత్రాలు, దేవస్థానం వారి కాటేజీలు కూడా అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా టూరిజం శాఖ వారు ఏర్పాటు చేసిన హరిత హోటల్ కూడా భక్తులకు అందుబాటులోనే ఉంటుంది. మేషరాశిలో సూర్యుడు ప్రవేశించే కాలంలో ఈ గరుడగంగలో స్నానం చేస్తే మహాపుణ్యము అని, సమస్త పాపాలు నశించి ఉత్తమ లోకాలను పొందుతారు అని బ్రహ్మాండ పురాణం తీర్థఖండంలోను బ్రహ్మనాథ సంహార ఘట్టంలో గరుడగంగ మహాత్యంలో తెలుపబడింది అని మనకు స్థల పురాణం చెప్తుంది. ఇక పాయ అంటే అందరికీ తెలిసింది. నదిలోని నీరు భాగాలుగా విడిపోయి చిన్న చిన్న ప్రవాహాలుగా మారి ప్రవహించడము అన్నమాట. అలా ప్రవహించినప్పుడు ఒక్కొక్క పాయను మనం పాయ అని చెప్తూ ఉంటాము. ఆ విధంగానే ఇక్కడ భోగవతి నది గరుడగంగగా 7 పాయలుగా చీలి ఈ ఆలయం చుట్టూ ప్రవహిస్తూ ఉండడం వలన 7 పాయలుగా ప్రసిద్ధి చెందింది. మరి 7 పాయలు ఎక్కడెక్కడ ఏ విధంగా ప్రవహిస్తూ ఉన్నాయో చూద్దాం ఇప్పుడు. వనదుర్గామాత వెలిసిన పాయను వనదుర్గామాత పాయగా పిలుస్తారు. ఇది సుమారు 15 ఎకరాల విస్తీర్ణం కలిగి ఉంటుంది. ఇక రెండవది శ్రీరాముల వారి పాయ. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారు వనదుర్గామాతను పూజించి సేవించారట. ఆ కారణంగానే దీనికి రాముల వారి పాయ అనే పేరు కూడా వచ్చింది. ఈ పాయ 30 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. మూడవది లక్ష్మణ పాయ. దీని మీద గర్గముని తపస్సు చేయడం వలన దీన్ని గార్గముని పాయ అని కూడా పిలుస్తారు. ఇది 9 ఎకరాల్లో ఉంటుంది. ఇక నాలుగవది చెండ భార్గవ పాయ. దీని క్రీస్తు శకము 1367లో శ్రీ పల్నాథ్ సూరి సోదరుడు మహామంత్రవేత్త అయిన పెద్దభట్టు పర్ణశాలను ఏర్పాటు చేసుకుని సహస్ర చండీయాగము చేశాడట. ఈ కారణంగా పెద్దేటి పాయ అని కూడా పిలుస్తారు. ఇది 70 ఎకరాల విస్తీర్ణంలో ప్రవహిస్తూ ఉంటుంది. ఇక ఐదవది పింగళ ఋషిపాయ. దీని మహామహోపాధ్యాయ శ్రీ మల్లినాథ సూరి యాగ సమయంలో నివాసం ఏర్పాటు చేసుకోవడం వలన దీని సూరిపాయ లేక చిన్న నేటిపాయ అని పిలుస్తారు. దీని విస్తీర్ణం 11 ఎకరాలు ఉంటుంది. ఇక ఆరో పాయ విషయానికి వస్తే ఇక్కడ వ్యాసముని తన యొక్క శిష్యగణంతో నివాసం ఉన్నాడట. కాబట్టి దీని వ్యాసముని పాయ అని పిలవడం జరుగుతుంది. అయితే అనంతర కాలంలోని రాయప్ప నాయుడు సైన్యాన్ని సమకూర్చుకుని మహమ్మదీయుల నుంచి మన కోటను విడిపిస్తాను అని ప్రతిజ్ఞ చేసిన ప్రాంతం కాబట్టి దీనిని కోటపాయ అని, కాటపనాయుని పాయ అని కూడా పిలుస్తారు. ఇది 126 ఎకరాల్లో ఉంటుంది. ఇక ఏడవ పాయ జనమేజయ పాయ. జనమేజయుడు ఇక్కడ విడిదిని చేసి మంత్రాలోచన జరిపి మహాసర్పయాగాన్ని నడిపించాడు కాబట్టి దీని మంత్రణాల పాయ అని, మహమ్మదీయ గూఢాచారులు ఇక్కడనే కాపాయనాయుడు వధించాడు కాబట్టి దోషుల పాయ, దంత్రాల పాయ అని కూడా పిలుస్తారు. ఇది 5 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఇక ఇంత పవిత్రమైన ఏడుపాయల క్షేత్రానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. ఏడుపాయల క్షేత్రం మెదకు జిల్లా పాపన్నపేట మండలంలో నాగసాన్ పల్లె వద్ద ఇది ఒక అడవిలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్ల దూరంలోను, మెదక్ నుంచి 18 కిలోమీటర్లు, సంగారెడ్డి నుంచి 70 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఇవి ప్రసిద్ధమైన ఏడుపాయల వనదుర్గామాత ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Prabhu Nityananda.